So hi friends, welcome to Kisan Tractor India. So ఈరోజు మనం చేయబోయేది ఏంటంటే మన నారుకి యూరియా అనేది వేస్తున్నాం. సో అందరూ యూరియా వేస్తే నారు చనిపోవడం జరుగుతుంది, లేదంటే జల్దీ పెరగడం లేదు, ఏమైనా రోగం వస్తుంది, అది ఇది అని చెప్తుంటారు. సో నారు చనిపోతుందని చెప్తుంటారు కదా, అదైతే నారు ప్రాబ్లం అయితే కాదు, మీ ప్రాబ్లమే. సో ఎందుకంటే మనం యూరియా అనేది నారు పోసిన తర్వాత వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో ఎప్పుడైనా వేసుకోవచ్చు. వన్ వీక్ కంటే ముందు వేసిరనుకో ఆ నారుకు అనేది బలం ఉండదు కాబట్టి మీరు యూరియా వేసినప్పుడు ఏమవుతుంది అంటే అది తట్టుకోలేక చనిపోవడం జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే మనం నారు పోసిన తర్వాత ఒక వన్ వీక్ నుండి టెన్ డేస్ మధ్యలో ఎప్పుడైనా యూరియా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఈ యూరియా ఉంది కదా, సో దీనికైతే చల్లుతున్నాం. సో చూడండి ఎట్లా వెళ్తామో, ఏం లేదు గో. సో యూరియా అనేది చల్లుతున్నాం. సో చూడండి, సో ఏం లేదు, ఇట్లా పలస పలసగా వేసుకోవాలి. ఎక్కువ వేసినా కూడా నార అనేది చనిపోవడం జరుగుతుంది. సో దానికి ఎంత కావాలో అంతనే అంతనే వేసుకోవాలి మనం. ఎక్కువ వేసినా ప్రాబ్లమే, తక్కువ వేసినా ప్రాబ్లమే. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లేదంటే అగ్రికల్చర్ గురించి తెలుసుకోవడానికి మన సబ్స్క్రైబ్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లేదంటే అగ్రికల్చర్ గురించి మనం కంప్లీట్గా తెలుసుకోవడానికి నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, Kisan Tractor India. నేను అగ్రికల్చర్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.